Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు మధిర మండలం వంగవీడు గ్రామం సీనియర్ కాంగ్రెస్ నాయకులు అలాగే మధిర మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టబోతున్న ఐలూరి సత్యనారాయణ రెడ్డి మధిర మండలాలలో రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తారని, వరి ధాన్యం నిల్వ చేసేందుకు గోడౌన్ అందుబాటులో ఉంచుతారని తెలియజేశారు.
మధిర మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా మీ పదవుల్ని ఇచ్చినందుకు ప్రజలకు ఏ విధంగా సహాయపడతారు?
ముందుగా నాకు ఈ పదవి ఇచ్చిన మల్లు భట్టి విక్రమార్క గారికి, మల్లు నందిని గారికి అభినందన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నాకు ఈ పదవి ఇచ్చినందుకు రైతులకు రాబోయే కాలంలో గిట్టుబాటు ధర, ఇక్కడ రైతులకి నిల్వ సౌకర్యం, సరుకు నిల్వ చేసే సౌకర్యం, రైతులకు ఏమేమి చేయాలో అధికారుల ద్వారా, మా చైర్మన్ గారి ద్వారా మొత్తం అందరినీ డైరెక్టర్లు అందరినీ కలుపుకొని రైతులకు గిట్టుబాటు ధర మెయిన్, అక్కడ రైతులు పండించిన పంటని నిల్వ చేసుకునే సౌకర్యం, అట్లనే బయట మార్కెట్లో ఎట్లయితే ధరలు ఎన్ని ధరలు ఉన్నాయో దాన్ని బట్టి ఇక్కడ సరైన ధర వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను. నాకు నాకు లభించిన ఈ పదవి ద్వారా ఈ మూడు మండలాల రైతులందరికీ మెయిన్ ఇక్కడ పత్తి, మిర్చి, వరి ప్రధానమైన పంటలు. వీటికి సరైన ధర వచ్చే విధంగా ఇక్కడ రైతులు పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకునే విధంగా ఉన్న సౌకర్యాలన్నింటినీ ఉపయోగించి రైతులకు మేలు చేసే విధంగా కార్యక్రమాలు రూపొందించుకొని చేస్తాం. అలాగే నన్ను ప్రోత్సహించిన మండల కాంగ్రెస్ నాయకులకు, అలాగే నన్ను అభిమానించే మా గ్రామ రైతులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎల్లవేళలా వాళ్ళకు అందుబాటులో ఉండి వారికి ఏదైనా ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తాను. నా పదవి ద్వారా వచ్చిన ఈ అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలకు అందే విధంగా, ప్రతిఫలం అందే విధంగా ప్రయత్నం చేస్తాను. నాకు ఈ లభించిన ఈ పదవిని రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరుస్తున్న మీడియా మిత్రులు ఎన్ఎస్టి టీవీ వారికి, ఆ యాజమాన్యానికి, అలాగే ఇక్కడ రిపోర్టర్ గోపి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.